గోదావరిఖని షాపింగ్ కాంప్లెక్స్ స్లాబ్ పనులకు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించిన ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్. రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ గోదావరిఖని చౌరస్తా వద్ద నూతనంగా నిర్మాణం జరుగుతున్న షాపింగ్ కాంప్లెక్స్ స్లాబ్ పనులను కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ గోదావరిఖని నగర అభివృద్ధి దిశగా ప్రభుత్వం పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిందని తెలిపారు. నూతనంగా నిర్మాణమవుతున్న ఈ షాపింగ్ కాంప్లెక్స్ పూర్తయిన తర్వాత ప్రజలకు వాణిజ్య సౌకర్యాలు మరింతగా అందుబాటులోకి వస్తాయన్నారు. అంతేకాకుండా స్థానిక వ్యాపారులకు, చిన్న వ్యాపారస్తులకు అనుకూలమైన వాతావరణం ఏర్పడేలా ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. నగర ఆధునీకరణలో ఈ ప్రాజెక్టు ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, ప్రజా ప్రతినిధులు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గోదావరిఖనిలో వ్యాపార కేంద్రాలు అభివృద్ధి చేసే దిశగా పని ప్రారంభమై ఫస్ట్ ఫ్లోర్లో వేసేటువంటి ఏమంటారు స్లాబ్స్ వేసే కార్యాచరణ ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. అటువైపు ఇదివరకే జరిగింది, ఇటు జరుగుతూ ఉంది. దశల వారీగా అన్ని ప్రాంతాల్లో కూడా జనవరి నుంచి ఫిబ్రవరి మార్చి వరకు, రెండో దశ ఫిబ్రవరి నుంచి చివరి సంవత్సరం ఎండ్ వరకు పూర్తి చేసే దిశగా ప్రణాళికబద్ధంగా ముందుకు పోతా ఉన్నాం. మరోసారి రామగుండం ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నాం, రామగుండం నవనిర్మాణం వ్యాపార కేంద్రం, వైద్య కేంద్రంగా, విద్యా కేంద్రంగా, ఉద్యోగాల కేంద్రంగా ఒక ఇండస్ట్రీస్ తీసుకొచ్చే ప్రయత్నంలో అత్యద్భుతంగా వాడ వాడన రోడ్లు, నీళ్లు, నీళ్లు సమస్య లేకుండా, లైట్లు అన్ని సమస్యలు లేకుండా అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దబోతా ఉన్నాం. కేవలం రెండు సంవత్సరాలకు దగ్గరగా వచ్చినాం. అనేక సార్లు చెప్పినాం, అభివృద్ధే మా లక్ష్యం. ఒక పటిష్టమైన నిర్ణయంతో, ఒక అంకుటిత దీక్షతో, ఒక ప్రణాళికబద్ధకంగా, ఒక సంకల్పంతో ముందుకు పోతాం. ఈ అభివృద్ధి చాలామంది సామాన్య ప్రజలందరూ కూడా దీన్ని ఈ ప్రాంతంలో నివాసం ఉండే కార్మిక బంధువులు, ఆ మహిళా సోదరిమణులు, అక్క చెల్లెలు, చదువుకున్నటువంటి విద్యార్థులు, చదువుకున్నటువంటి మేధావులు దీన్ని అద్భుతంగా రామగుండం అభివృద్ధి చెందనే నమ్మకం, ధైర్యంతో పాటు మాకు సహకరిస్తూ ఉంటే రాజకీయంగా మాట్లాడే వాళ్ళ విమర్శలకి మా జవాబు పనితనమైన అంశాన్ని మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం, ధన్యవాదాలు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.